Tarot divine messages. Dear viewers, మీ ఎనర్జీని ప్రొటెక్ట్ చేసుకోండి అని ఏంజల్స్ చెప్తున్నారు. ఏంటో ఈ వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? అండ్ ఎందుకు అలా చెప్తున్నారు అనేది కూడా చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను వీడియోస్ చేస్తానండి, ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ యొక్క ఎనర్జీని ప్రొటెక్ట్ చేసుకోమని ఎందుకు చెప్పారు, ఏ విషయంలో? ప్లీజ్ చెప్పండి ఏంజల్స్, ఏ విషయంలో ప్రొటెక్ట్ చేసుకోమని చెప్పారు? Yes, super. ఎవరైతే ఒక పర్సన్ ఉన్నారో అండి, ఒక ఫ్యామిలీ ఫుల్గా ఫ్యామిలీ మొత్తం మీ ఏంటంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని అదే పనిగా ట్రై చేస్తున్నారంట. వాళ్ళు చేస్తున్న స్కిల్స్, వాళ్ళు చేస్తున్న ఎక్స్పెరిమెంట్స్, వాళ్ళు చేస్తున్న ఏమంటారు బయట చేసే అన్ని పిచ్చి పనులు కూడా ఎయ్యి కూడా మీ దాకా రావట్లేదు. ఏంటంటే ఏదో ఒక పిచ్చి పని చేయడం, మిమ్మల్ని ఏడిపించాలన్నా ఏదో ఒకటి తెచ్చి చల్లడం, ఏదో ఒకటి వేయడం, అది వర్కౌట్ అవ్వలేదని చెప్పి తిరిగి మళ్ళీ మాట్లాడుకోవడం, ఈ విధంగా 24 గంటలు మీ గురించే మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఎలా ఆపుదాం, ఎలా ఆపుదాం అని. అండ్ అలాగే వాళ్ళతో పాటు వినేవాళ్ళు కూడా ఉంటారు కదా బయట, ఇంకొకరి ఫ్యామిలీ అంటే క్యూరియాసిటీ ఉంటుంది కదా. సో ఆ విధంగా వాళ్ళు రెగ్యులర్గా మీ గురించే మాట్లాడుతున్నారంటండి. సో మీ ఎనర్జీని ప్రొటెక్ట్ చేసుకోండి అంటే దిష్టి తీసుకోండి, నజర్ ఉంది, ఓకేనా అని చెప్తున్నారండి. ఎక్కువగా మాట్లాడుకుంటున్నారంట మీ గురించి. సో ఓకేనా? సో వాళ్ళు రెగ్యులర్గా కంటిన్యూగా మాట్లాడడం వల్ల దిష్టి అనేది మీకు తగిలి హెడేక్గా ఉండడం, చిన్న చిరాగ్గా ఉండడం, సో కొంచెం ఏదో మగతగా ఉన్నట్టు ఉండడం అలా ఉందంట. సో దాని ఎనర్జీని క్లెన్స్ చేసుకోండి అని చెప్తున్నారు. మీ ఎనర్జీని ప్రొటెక్ట్ చేసుకోండి, ఆ నెగిటివ్ వైబ్స్ ఏవి లైఫ్స్ మీ దాకా రాకుండా చూసుకోండి అని చెప్తున్నారండి, ఓకేనా? జనరల్గా ఎనర్జీని ప్రొటెక్ట్ చేసుకోవడం అంటే పాలసంటో ఉంటుందండి. పాలసంటో అంటే మనం క్లెన్సింగ్ చేస్తాం కదా, ధూపం వేస్తాం కదా, అది కూడా అలాంటిది అనమాట. ఒక చిన్న స్టిక్లా ఉంటుంది. సో దాంట్లో న్యాచురల్గానే ఒక ఫ్రాగ్రెన్స్ అనేది వస్తుందన్నమాట. చాలామంది చూసే ఉంటారు, ఇప్పుడు యోగా చేస్తున్నప్పుడు, మెడిటేషన్ చేస్తున్నప్పుడు వెలిగించి ఇలా అంటే ఒక స్మోక్ వస్తుంది కదా, సో దాన్ని పక్కన పెట్టుకుంటారనమాట అది. అలాగే ఇంకోటి కూడా ఉంటుందండి, ఒక చిన్న కట్టెలాగా ఉంటుంది, దాని పేరు నాకు గుర్తు రావట్లేదు, నేను వీడియో చేస్తానండి దాని మీద, ఓకేనా? అంటే వెలిగిస్తే ఎక్కువ రోజ్మేరీ ఉంది చూసారా, రోజ్మేరీని ఒక కట్ట కింద కట్టి ఎండబెడతారు. ఎండబెట్టాక అది వెలిగిస్తే తులసి, రోజ్మేరీ, శాండిల్వుడ్, అది గంధం అండి. అది వెలిగించినప్పుడు ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో దాని ద్వారా ఏంటంటే మంచి స్మెల్ వచ్చే కాడ లక్ష్మీయే ఉంటుంది, జ్యేష్ఠ లక్ష్మి ఉండదు. సో నెగిటివ్ ఎనర్జీ ఉండదు. అందుకే మనం ఇళ్ళకి ధూపాలు వేసుకుంటాం కదా, ఆ విధంగా ఉండదు. అప్పుడు ఏంటి అంటే వాళ్ళు హెవీ లైట్స్ కానీ, మన మీద నెగిటివ్ ఇన్ఫ్లుయెన్సెస్ కానీ, నెగిటివ్ ఎనర్జీస్ కానీ మన మీద ఇంపాక్ట్ అవ్వడం తగ్గుతుంది అనమాట. సో ఆ విధంగా క్లెన్స్ చేసుకోండి అంటే దిష్టి తీసుకుంటాం కదా, ఒక రకంగా అది కూడా అదేనండి, దిష్టి తీసుకుంటాం కదా. అప్పుడు కల్లుప్పు తీసుకొని 7 టైమ్స్ క్లాక్ వైజ్ 7 times anti clockwise తల చుట్టూ తిప్పాలి. అంటే క్లాక్ వెళ్తుంది కదా రైట్ హ్యాండ్ సైడు, తర్వాత మళ్ళీ రివర్స్లో ఈ విధంగా తిప్పేసి దాన్ని సింక్లో వేయడమో వాటర్లో వేసేయడమో చేయాలి, ఓకేనా. అండ్ చేసేవాళ్ళు అలాగే అమావాస్యకి ఒక నిమ్మకాయని తల చుట్టూ తిప్పి దాన్ని కట్ చేసి ఒకటికి రైట్ సైడ్ ఇంకోటి లెఫ్ట్ సైడ్ హ్యాండ్స్ ఇలా క్రాస్ అయ్యేలాగా ఇటొకటి ఇటొకటి వేసేయండి, ఓకేనా. అది నడిచేదారిలో వేయొద్దండి, ఓకేనా. ఎవరు నడవని చోట లేదా పారుతున్న నీళ్ళు ఉంటే దాంట్లోనూ, ఓకేనా. లేదంటే డస్ట్బిన్ ఇంట్లో పెట్టుకోవద్దు, మళ్ళీ తీసేసాక బయటే పాడేయండి, ఓకేనా. ఖాళీ స్పేస్లో ఎక్కడైనా పాడేయండి, బట్ నడిచే చోట వేయొద్దు, ఓకేనా. ఇదొక టైప్ ఆఫ్ ఎనర్జీ క్లెన్సింగ్ అండి. దాని ద్వారా ఏంటంటే మనం హై వైబ్రేషన్లో ఉంటామన్నమాట. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఇంకా ఏ విధంగా మనం కలెక్టివ్ ఎనర్జీని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు? ఎందుకంటే రెగ్యులర్గా మీ టాపిక్ వస్తున్న కొద్దీ మాట్లాడుకునే కొద్దీ మీకు నజర్ అనేది తగులుతుంది అని చెప్తున్నారండి. పాస్ట్ లైఫ్ కర్మ వాళ్ళు ఎక్కువగా మీరంటే జలస్ ఉన్న వాళ్ళే మీ గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారంట. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మీరు చేస్తున్న పనిని ఆపాలి అని చెప్పి మిమ్మల్ని సైలెన్స్ చేసేయాలి అనుకుంటున్నారంటండి. సైలెన్స్, కామ్గా ఉండాలి. వాళ్ళు ఏం చేసినా సరే మీరు కామ్గా ఉండాలి అనుకుంటున్నారంట. మీరు ఎందుకు కామ్గా ఉంటారు? మీ పని మీరు చేసుకుంటారు. సో అది జరగట్లేదు వాళ్ళ విషయంలో. Yes, moment to moment, every moment watch చేస్తున్నారంట, సీసీ కెమెరాలో చూస్తున్నట్టుగా. మూమెంట్ టు మూమెంట్, కూర్చున్నారా, నుంచున్నారా, తిన్నారా, టిఫిన్ చేశారా, బ్రష్ చేసుకున్నారా, ఈ విధంగా మూమెంట్ మూమెంట్ ఎవ్రీ మూమెంట్ మీరు నుంచున్నారా కూర్చున్నారని చూడడమే వాళ్ళ పని. అలా చూస్తూ ఉండిపోతున్నారంట మనుషులను చూడలేనట్టు ఎప్పుడు. సో దానివల్ల ఏంటంటే మీకు కొంచెం దిష్టి అనేది తగులుతుంది అని ఏంజల్స్ చెప్తున్నారు. అండ్ నెగిటివ్ పీపుల్స్ ఎవరితో అన్నా మాట్లాడినప్పుడు మీకు నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయి అనుకున్నప్పుడు వాళ్ళని కొంచెం అవాయిడ్ చేయండి, ఓకేనా. అలాగే వర్క్ చేసుకుంటున్నప్పుడు ఒక మంచి ఫ్రాగ్రెన్స్ వచ్చి జాస్మిన్ అగరబత్తీస్ ఉంటాయి కదా, వాటిని ఒకటే వెలిగించుకోండి, ఎక్కువ వెలిగించొద్దు. ఒకటి వెలిగించి దేవుడికైతే రెండండి, మామూలుగా ఒకటి వెలిగించి ఒక దగ్గర పెట్టుకోండి. పక్కన ల్యాప్టాప్లోనో ఏదైనా వర్క్ చేసుకుంటున్నా చదువుకుంటున్నా చేసుకోండి, మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ఓకేనా. ఆ విధంగా కూడా మనకి ఇంపాక్ట్ అనేది తగ్గించవచ్చు, ఓకేనా. సో ఈ విధంగా ఎనర్జీని ప్రొటెక్ట్ చేసుకోండి. ఎందుకంటే మన పనులు మనం చేసుకుంటున్నప్పుడు మనం వైబ్రేషన్ హైలో ఉంటుంది కాబట్టి పాజిటివిటీని మనం గ్రాప్ చేసుకోవాలి, నెగిటివిటీని రిలీజ్ చేసేయాలి. సో దానివల్ల ఏంటంటే నెగిటివ్ పీపుల్స్ని ఇలాగా పిచ్చిగా మాట్లాడేవాళ్ళు, అబద్ధాలు ఆడేవాళ్ళు, లేదంటే బూతు మాటలు మాట్లాడేవాళ్ళు, ఇలాంటి వాళ్ళకి మనం దూరంగా ఉండడం వల్ల మనకి పాజిటివిటీ అనేది అట్రాక్ట్ అవుతుంది. చెప్తారు కదా, సావాస దోషం అంటారు చూసారు, ఇది ఖచ్చితంగా నిజమండి. ఎవరు ఎలాంటి వాళ్ళతో సావాసం చేస్తే అలా వాళ్ళ బుద్ధులు కూడా అలాగే ఉంటాయి. అదేవిధంగా మనం 1-2 రోజులు చూస్తున్నప్పుడు తిరిగి అదే వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంటుంది. సో అలాంటి ఇన్ఫ్లుయెన్స్ అనేది మన దాకా రాకూడదు. మనం యూనిక్గా ఉండాలి. ఎవరి ఇన్ఫ్లుయెన్సెస్కి, ఎవరి మ్యానిపులేషన్స్కి మనము బలవ్వకూడదు, ఓకేనా. సో మనం ఆ విధంగా ఉండాలి. దానివల్ల ఏంటంటే పాజిటివ్గా ఉండడం వల్ల మన చుట్టూ ఎనర్జీస్ని క్లెన్స్ చేసుకోవడం వల్ల హై వైబ్రేషన్లో ఉంటాం కాబట్టి ఎక్కువగా లక్ష్మీ ప్రథమ అని అంటారు. అనడమే కాదండి, అది నిజం కూడా. జనరల్గా చూడండి, ఎప్పుడు కూడా కలకలలాడుతూ నవ్వుతున్న ఇంట్లో ఎప్పుడు లక్ష్మి ఉంటుంది, ఇది నిజం అండి, ఓకేనా.
అండ్ డివైన్ అనేది మిమ్మల్ని గైడ్ చేస్తున్నారంట, మిమ్మల్ని వాచ్ చేస్తున్నారంట, మీరు వెళ్ళే ప్రతి మూమెంట్ని వాళ్ళు చూస్తున్నారంట, ఓకేనా? మీకు ఏం క్వశ్చన్స్ కావాల్సి, ఏం ఆన్సర్స్ కావాల్సి వచ్చినా, ఏమైనా తెలుసుకోవాలనుకున్నా, ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా సరే ఏంజల్స్ని అడగండి, వాళ్ళు మీకు చెప్తారంట. మీ లైఫ్లో చాలా పాసిబిలిటీస్ ఉన్నాయండి, అవ్వదు అనే పనే లేదు, ఓకేనా? మీరు అలోన్ కాదు, ఏంజల్స్ మిమ్మల్ని గైడ్ చేస్తున్నారు. మీకు రావాల్సిన మనీ ఆన్ టైంలో మీకు వస్తుంది. అండ్ మీరు ఎగ్జిట్ అయ్యి ఉన్నారంటే, ఇన్ని జరిగిన లైఫ్ ఇన్ని ఇయర్స్ నుంచి గడుపుకుంటూ వస్తున్నారంటే దానికి పర్పస్ ఉంది, ఓకేనా? కారణం లేకుండా ఏది జరగలేదు అని చెప్తున్నారండి. మీ లైఫ్లో ఇప్పటిదాకా జరిగిన ప్రతి దానికి కారణం ఉంది అని చెప్తున్నారండి, ఓకేనా? అండ్ మీ లైఫ్ ఒక గిఫ్ట్. వీళ్ళెవ్వరి ఇల్యూషన్స్, మ్యానిపులేషన్స్ అనేవి మీ దాకా రాకూడదు. అవి మిమ్మల్ని తాడులాగా వెనక్కి లాగడానికి వీల్లేదు. అది పాస్ట్ కర్మ అయిపోయింది, వాళ్ళు ఇంకా కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ కర్మ అనుభవిస్తారు. సో మీ లైఫ్ని మీరు ఫుల్గా ఎంజాయ్ చేయాలండి. ఇప్పుడు నుంచి ఎవ్రీ మూమెంట్ మీకు నచ్చిన పని చేస్తూ హ్యాపీగా ఉండండి అని చెప్తున్నారు. And you are the creator of your life అండి, you are the master. Already మీరు ఎమోషన్స్లో ఒక మాస్టర్ చేసేసారు, మాస్టర్ డిగ్రీ PhD చేసేసారు. మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అనేది దాంట్లో PhD చేసేసారు. మీకు లైఫ్ పాత్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా ఉంటున్నారు, ఎలా ఆలోచిస్తున్నారు, ఈ విధంగా మీకు అన్నీ అర్థమైపోయాయి. సో లైఫ్ని ఒక అడ్వెంచర్గా తీసుకోండి, అడ్వెంచర్గా తీసుకోండి అని చెప్తున్నారండి, ఓకేనా? ఎవ్రీ మూమెంట్ ఎంజాయ్ చేయండి. పాస్ట్ అనేది మనకి ప్రయోజనం లేదు, ఎంత ఆలోచించినా సరే వెనక్కి వెళ్ళి దాన్ని మార్చలేము. So just going with the flow, అలా ఫ్లోలో వెళ్తూ ఉండండి, మీకు ఆన్సర్స్ వస్తాయి. మీరు చేస్తున్న పని చేసుకుంటూ వెళ్ళండి. మీ పని ఆపాలనుకున్న వాళ్ళ పనే అయిపోతుంది తప్ప మీకు ఏమీ కాదు. సో ఏంజల్స్ మీకు సపోర్ట్ చేస్తున్నారంట, గైడ్ చేస్తారంట ఎవ్రీ మూమెంట్, ఓకేనా? మీరు ఇన్నోసెంట్, దేని గురించి అయినా గిల్టీగా ఫీల్ అవుతుంటే మీరు ఇన్నోసెంట్ అండి, మీరు ఏ తప్పు చేయలేదు, ఓకేనా? కన్ఫర్మేషన్ వీడియోస్ అన్గా తీసుకోండి, 0808S అండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.